నీ జీవితంలో నువ్వు దేన్నైతే ఎక్కువగా ఇష్టపడుతున్నావో దాన్ని దేవుడికి అర్పించగలవా? నువ్వు ఇష్టపడేది మనిషి కావచ్చు, వస్తువు కావచ్చు, లేక ఏదైనా అలవాటు కావచ్చు. అది దేవుడికి నచ్చట్లేదు అని మేబీ నీకు తెలుసు. అది దేవునికి నీకు అడ్డుగా వచ్చి నిన్ను దేవుడి నుంచి దూరం చేస్తుందని కూడా నీకు తెలుసు. మరి దేవుడి నుంచి నిన్ను దూరం చేసి నీ ఆత్మీయతను పాడు చేస్తున్న ఆ పాపాన్ని నీ దగ్గర ఎందుకు ఉండనిస్తున్నావు? దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడి కంటే ఎక్కువగా నువ్వు దాన్ని ఇష్టపడుతున్నావు. దానికోసం దేవునికి దూరం అయిపోవడానికి నువ్వు సిద్ధపడుతున్నావు. నీ ఆత్మీయతను, పరిశుద్ధతను పాడు చేసుకోవడానికి కూడా నువ్వు సిద్ధపడుతున్నావు. కానీ దాన్ని మాత్రం విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధపడటం లేదు. నీ దేహాన్ని పాడు చేసి నిన్ను దేవుడి నుంచి దూరం చేసే ఆ పాపాన్ని నువ్వు ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిందే. ఆ శక్తి ఈ రోజే దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.